అక్కడ కొండగట్టు కాడ ఉన్నారు అమ్మాయిలు, చూస్తా అక్కడ సంబంధం. చేసుకుంటావాడా?
చేసుకుంటా.
మాడి తోట ఈ 20 ఎకరాల మాడి తోట ఇస్తారు.
నోటి మాట మీద, నోటి జవాన్ మీద నిజం కల.
నిజమే, ఉట్టి కాదు.
నిజమే.
అయితే ఒకటి అమ్మాయి.
ఓ, మంచి బాగా అయితే.
మరి అయితే 20 ఎకరాలు మాత్రం, నా తోటలు చూడు.
హలో, భారీ కట్నం 20 ఎకరాలు అంటే ఒక్కొక్క ఎకరం 10 కోట్లు, 10 ఎకరాలు అంటే.
ఈమె ఊర్లో ఒక అమ్మాయిని చూసేయాలంట.
చూసిందంట. ఇప్పుడు అమ్మాయి చెప్పిన అమ్మాయిని చేసుకుంటావా, నేను చెప్పిన అమ్మాయిని చేసుకుంటావా?
అయోమయం, టెన్షన్ ఏం లేదు అన్న. అన్న టెన్షన్ తీసుకుని ఏం లేదు అన్న.
దమ్ దమ్ చూస్తాందిరో, దాని ఇంట్లో మళ్ళీ దయ్యమోలే చూస్తాందిరో.
దమ్ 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 దమ్
వారమా వారమంతా గొడ్డు లెక్క పని చేసి పానమంతా పులిసిపోతే ముత్తమంతా మందు చుక్క వేసుకొని మురుసుకుంటా వెళ్ళిపోతే.
అన్న ఏం చేయాలి గిరన్న?
ఏంటిది?
అన్న ఒక సంబంధం తెచ్చాడు, ముత్తమ్మ అక్క ఒక సంబంధం, అమ్మ రెండు సంబంధాలు ఉన్నాయి.
అవు. అమ్మ అమ్మ ఒక తెచ్చి సంబంధం తెచ్చింది. మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏ సంబంధం చేసుకోవాలి అయోమయం అవుతుంది. ఇద్దరు చేసుకో.
ఇద్దరు 1,50,00,000 వస్తాయి. అన్నకేమి ఇస్తావు చెప్పు, నేను సంబంధించినందుకు నాకేమి ఇస్తావు చెప్పు. మళ్ళీ
అవు, అది కూడా కరెక్టే.
నీకు 10 కోట్లు, అన్నకు 20 కోట్లు ఇస్తాను.
మనకి ఉంది కదా సున్నా.
సున్నా అయితే నువ్వు పెడతారు.
ఏం లేకుండా పెళ్ళం ఉంటుంది.
ఏయ్!
పసుపు బండారుతో బాసంత మాడేవు బాసంత మాడేవు బంగారు మల్లన్న కంగారు పడతావు కయ్యాల కొత్తావు ఉయ్యాల వారింట్ల విందులొద్దంటావు.